జై గురుదత్త. ఆదిశంకర భగవత్పాదుల వారు తన శిష్యులతో, మనం శ్రీశైల మహాదివ్య క్షేత్రానికి చేరుకున్నాం. మార్గమంతా దుర్గమమైన అరణ్యం, అనేక రకములైన క్రూరమృగాలకు నిలయం ఈ ప్రాంతం. కానీ అవి శివభక్తులకు ఎట్టి హాని చేయవు. ఇదిగో చూడండి, దీనిని భీముని కొలను అంటారు. ఇందులో అందరూ పవిత్ర స్నానాదులను చేయండి అన్నారు శంకరులు. అనుష్ఠానాదులను ముగించుకొని ఫలహారములు చేసి నడక సాగించారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అను పేర్లు గల కొండల మధ్య ఎక్కడో పాతాళలోకంలో ప్రవహిస్తున్న కృష్ణానదిని చేరుకున్నారు. కొండపై నుండి సుమారు 2 మైళ్ళు దిగిన తర్వాత కృష్ణమ్మ దర్శనమిస్తుంది. దీనినే పాతాళగంగ అంటారు. అందరూ స్నాన జపాదులు చేయండి అని ఆదేశించి శంకరాచార్య స్వామి వారు కూడా కృష్ణానదిలో పుణ్య స్నానాదులను యథావిధిగా పూర్తి చేశారు. పవిత్రమైన కృష్ణానదిలో స్నానం చేసినంత మాత్రం చేతనే సర్వ పాపాలు హరిస్తాయని పురాణ వచనం. శ్రీ శంకరులు పాతాళగంగలో శిష్యులతో కూడిన వారై పుణ్య స్నానాదులను చేసి పరిశుద్ధులై మల్లికార్జున దర్శనము కొరకు ఆలయంలోకి ప్రవేశించారు. శ్రీశైల క్షేత్రంలోని భ్రమరాంబ మల్లికార్జున దేవాలయంలో శైవ ఆగమ శాస్త్రానుసారం భ్రమరాంబికాదేవిని మహాశక్తిగా స్థాపన చేశారు. సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అను మకుటంతో సాక్షాత్ పరమశివుని మెప్పించారు శంకరులు. ప్రతి నిత్యం పాతాళగంగలో స్నానాదులను జప తపాదులను పూర్తి చేసుకొని కృష్ణానదీ తీరంలోనే తన వెంటనున్న శిష్యులకు పాఠాలు చెప్పేవారు. తనను దర్శించుటకు వచ్చిన పండితులకు అద్వైత సిద్ధాంతమును వివరించి తత్వ విచారణ చేస్తూ వారిని ఆనందింపచేసి వారి కోరికపై తమ శిష్యులుగా స్వీకరించేవారు. మరికొన్ని సందర్భాలలో పాశుపతాది మతస్థులు వచ్చి శంకరులతో వాద ప్రతివాదములు చేసేవారు. పాశుపత మతస్థులు అద్వైత సిద్ధాంతమును అంగీకరించుటకు ఇష్టపడేవారు కాదు. వితండవాదం చేస్తున్న ఇట్టి వారితో శంకరుల ప్రమేయం లేకుండా పద్మపాదుల వారు వాదం మధ్యలో ప్రవేశించి వారిని సమాధానపరిచేవారు. శంకరుల మాటలు మృదు మధురంగా సున్నితంగా ఉంటాయి. పద్మపాదుల వారి మాటలు వాడిగా వేడిగా ఘాటుగా ఉంటాయి.
శాస్త్రీయ విధానమును విడిచిపెట్టి వితండవాదం చేస్తున్న ఇట్టి కుమతాచార్యులకు పద్మపాదుడే సరైన సమాధానం చెప్పగలడు అనే నమ్మకంతో శంకరులు చిరునవ్వులతో పద్మపాదుని ఆశీర్వదించేవారు. శ్రీశైల క్షేత్ర ప్రాంతంలో వామాచార పరాయణులు ఎక్కువగా ఉండేవారు. వీర వైష్ణవులు, వీర శైవులు కూడా ఉండేవారు. ఇట్టి వారందరూ శంకరులతో వాద ప్రతివాదములు చేసి చివరకు నోట మాట రాక నిశ్చేష్టులై శంకరుల వారి శక్తి సామర్థ్యాలను, ప్రతిభను చూస్తూ ఆనందించేవారు. మరికొంతమంది తాము ఓడిపోవుట మరణంతో సమానమని భావించి ఏమీ చేయలేని స్థితిలో శంకరుల వారి మరణాన్ని కోరుకునేవారు. బుద్ధిమంతులైన మరికొంతమంది తమ ఆచార వ్యవహారములలోని మతములలోని లోపాలను గుర్తించి శంకరుల ద్వారా వాటిని సరిదిద్దుకొని శంకరుల శిష్యులై పాదాభివందనం చేసి వెనుదిరిగేవారు. అంతేకాదు, తార్కికులు, సాంఖ్యులు, శైవులు, వీరశైవులు, వీరవైష్ణవులు, జైనులు, బౌద్ధులు, నాస్తికులు, మీమాంసా దర్శకులు మొదలగువారు కూడా తమ యొక్క మతమును నిలబెట్టుకోవాలి అని శంకరుల ఎదుట పలు విధాలుగా ప్రయత్నించి చివరకు నిర్వీర్యులై ఓటమిని అంగీకరించేవారు. ఈ విధంగా శంకరుల వారి యొక్క కీర్తి ప్రతిష్టలు, అద్వైత సిద్ధాంత తేజస్సు దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉండగా నెమ్మది నెమ్మదిగా అక్కడ వారందరూ శంకరులకు పాదాక్రాంతులయ్యారు. శ్రీశైల పరిసర ప్రాంతంలోని కొండలన్నీ నల్లమల పర్వత శ్రేణికి చెందినవి. దట్టమైన అడవులతో, భయంకరమైన క్రూర మృగాలతో, భూతప్రేత పిశాచాదులను వశం చేసుకున్న కాపాలికులతో శ్రీశైల పర్వత పంక్తులన్నీ నిండి ఉన్నాయి. అక్కడ నివసించుచున్న కొందరు కాపాలికులకు శంకరుల వారి బోధనలు నచ్చలేదు. శంకరులు జీవించియుండగా శాస్త్రవాదములతో అతనిని గాని అతని శిష్యులను గాని ఓడించుట సాధ్యం కాదు అని నిశ్చయించుకున్నారు. చివరగా శంకరుని అంతమొందించాలి అని నిర్ణయించారు. శంకరాచార్యుల వారి మనస్తత్వమును, దైనందిన జీవిత విధానాన్ని బాగా పరిశీలించారు. శ్రీ శంకరాచార్య స్వామి ప్రతిరోజు పాతాళగంగా తీరంలో స్నానం చేసి ఏకాంత స్థలంలో ధ్యానం చేస్తూ ఉండటాన్ని కూడా గమనించారు. ఆ సమయంలో ఒక కాపాలికుడు అవధూత వేషంలో శంకరుణ్ణి దర్శించి సాష్టాంగ దండ ప్రణామం చేసి ఎదురుగా వినయంగా నిలబడ్డాడు. వచ్చినవాడు కపటవేషంతో వచ్చిన కాపాలికుడు అని గుర్తించవలసిన అవసరం శంకరునికి రాలేదు. అతని నమస్కారాన్ని అనుగ్రహపూర్వకంగా స్వీకరించి నారాయణ స్మరణతో అతనిని ఆశీర్వదించారు.
ఉగ్ర భైరవోపాసకుడైన కాపాలికుడు కపట సన్యాసి వేషంతో శంకరుల ఎదుట నిలబడి చేతులు జోడించి నమస్కరిస్తూ, ఆచార్యవర్య, పరమ పావన చరిత, కరుణాసాగర, ఆర్ద్రత్రాణపరాయణ, తమ యొక్క కీర్తి ప్రతిష్టలను, ప్రతిభా వ్యుత్పత్తులను విని స్వయంగా మిమ్మల్ని దర్శించి తరిద్దామనే ఉద్దేశంతో మీ ముందున్నాను. తమ యొక్క దర్శనం ఎప్పుడు కలుగునా అని నేను నిత్యం తపిస్తున్నాను. మీ దర్శన భాగ్యంతో ఆ అదృష్టఫలం నేడు సఫలమైంది. యతీశ్వర, లోకంలో ఎందరో మహానుభావులను దర్శించాను, వారి బోధనలు విన్నాను. కానీ వాళ్ళందరూ ద్వైతభావం కలవారే. నోటితో వేదాంత బోధనలు చేస్తూ శాస్త్రాలలో చెప్పబడిన అద్వైత వాదనలను వినిపించేవారే. కానీ ఆచరణలో ఎవ్వరి యందు అద్వైత భావన నాకు కనపడలేదు. వేదాంత సిద్ధమైన జీవితాన్ని గడపటం లేదు. మీ యొక్క రూపురేఖా విలాసాదులు మీ యందున్న అద్వైత భావనలను ప్రకాశింపచేస్తున్నాయి. సూర్యకాంతితో ప్రకాశించుచున్న మీరు మీ యొక్క పాంచభౌతిక శరీరాన్ని నిమిత్తమాత్రంగా స్వీకరించారనే విషయం సువిదితం. దేహాభిమానం ఎంత మాత్రమూ లేనివారు ఎందరికో ఆదర్శవంతులయ్యారు. మీ దర్శన భాగ్యంతో, మీ యొక్క అనుగ్రహంతో భక్తజనుల యొక్క కోరికలన్నీ నెరవేరుతున్నాయి. దీనబాంధవ, నేను మనసులో ఉన్న దృఢమైన కోరికను మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి నన్ను అనుగ్రహించి నా యొక్క కోరికను మన్నించండి అని అన్నాడు. అనాథనాథ, నేను కాలభైరవోపాసకుడను. ఆయన యొక్క అనుగ్రహం కోసం పలు విధాలుగా ప్రయత్నించి వివిధ రకములైన ఉపాసనాదులను చేసినా ఆయన యొక్క అనుగ్రహం నాకు కలుగలేదు. నేడు మీ దర్శన భాగ్యంతో నా యొక్క కోరిక సఫలమవుతుంది అనే ఆశ నాలో మొలకెత్తింది. పాంచభౌతికమైన ఈ శరీరంతో సాక్షాత్ కైలాసంలో మహేశ్వరుని సన్నిధిలో జీవించాలని నా యొక్క దృఢ సంకల్పం. దానికోసం ఘోరమైన తపస్సు చేసి కాలభైరవ దర్శనమును మాత్రం పొందగలిగాను. నా యొక్క తీవ్రమైన తపస్సునకు ఆనందించిన కాలభైరవ స్వామి, నీ యొక్క కోరిక కడు దుర్లభమైనది, కానీ ఉగ్రమైన తపస్సుతో నీవు నన్ను మెప్పించావు. అందువల్ల నీ కోరిక తీరే ఉపాయాన్ని మాత్రం తెలియజేస్తాను. అది చాలా కష్టసాధ్యం సుమా అని పలు విధాలుగా హెచ్చరించి సాధనోపాయాన్ని తెలియజేశారు. పంచాగ్ని మధ్యలో నీవు తపస్సు చేస్తూ ప్రధాన హోమగుండంలో సార్వభౌముని యొక్క శిరస్సు గాని యతీశ్వరుని యొక్క శిరస్సు గాని ఖండించి ఆ శిరస్సుతో హోమం చేసి నన్ను సంతృప్తిపరిస్తే నీ కోరిక నెరవేరుతుంది.
అని అనుగ్రహించి అంతర్ధానమైపోయాడు. నా యొక్క కోరికను తీర్చు సార్వభౌముడు ఈ లోకంలో ఎక్కడా కనపడలేదు. వేదాంత బోధనలు చేయు సాధు సన్యాసాదులు దేహత్యాగం చేయటానికి అంగీకరించటం లేదు. వారికి ఇంకా దేహాభిమానం తగ్గలేదు కదా. ఇట్టి విపత్కర పరిస్థితులలో మీ యొక్క దర్శన భాగ్యం నాకు కలిగింది. మీ యొక్క శరీరంపై మీకు ఎంత మాత్రమూ వ్యామోహం లేదు అని నా యొక్క నమ్మకము, విశ్వాసము, నిత్య సత్యము. అశాశ్వతమైన దేహేంద్రియ భావనను మీరు ఏనాడో విడిచిపెట్టారు. అందువలన మీ వద్ద మాత్రమే నా యొక్క కోరిక నెరవేరుతుందనే నమ్మకంతో ఉన్నాను. దయచేసి నాకు కపాలదానం చేయండి అని వినయంగా ప్రార్థిస్తూ మరొక్క మారు పాదాభివందనం చేశాడు. స్వార్థత్యాగులైన మీ ఎదుట దేహి అని ప్రార్థిస్తూ ఈ దీనుడు నిలబడి ఉన్నాడు అని అన్నాడు. మీరు నాకు చేసిన ఈ మహోపకారానికి ప్రత్యుపకారం చేయు సామర్థ్యం నాకు లేదు. కావున ఈ దిక్కుమాలిన వానిని దయచేసి రక్షించండి అని పలు విధాలుగా స్తోత్రం చేసి తన కన్నీటితో శంకరుని పాదాలను కడుగవేసి పాదాభివందనం చేస్తూ ఉండిపోయాడు. కాపాలికుని యొక్క దీనావస్థను గమనించిన శంకరులు చలించిపోయారు. ఆయన యొక్క కోరికను మనస్ఫూర్తిగా అంగీకరించారు. సిద్ధపురుషుడా, నీ యొక్క కోరికను తీర్చుటకు నాకు ఎట్టి అభ్యంతరము లేదు. నీకు ఈ విషయంలో ఎలాంటి సందేహము అవసరం లేదు. ఈ రోజు కాకపోతే రేపటి రోజైనా నా యొక్క శరీరం రాలిపోవలసిందే కదా. పంచభూతములతో కూడిన క్షీణించు నశించు స్వభావం కల ఈ శరీరం నీ యొక్క అవసరానికి ఉపయోగపడితే మంచిదే కదా. అందువల్ల నా యొక్క శిరస్సును నీకు దానం చేస్తున్నాను. యథేచ్ఛగా నీవు తీసుకొని పోవచ్చు. నీకు ఎట్టి సందేహమూ అవసరం లేదు. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో. నేను ఏకాంత ప్రదేశమునందు ఉన్నప్పుడు మాత్రమే నా యొక్క తలను ఖండించి నీవు తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. నేనొక్కడినే రహస్యంగా ఉన్నప్పుడు మాత్రమే నీవు వచ్చి నీ పనిని పూర్తి చేసుకోవలెను సుమా. కావున నేను నీకు కపాలదానం చేస్తున్నాను, సంతోషంగా స్వీకరించు అన్నారు. మరొక్క మాట, రహస్యంగా జరిగిన మన ఇద్దరి యొక్క సంభాషణ ఎవ్వరికీ తెలియకూడదు. ముఖ్యంగా నా యొక్క శిష్యులలో ఎవ్వరికి తెలిసినా నీ యొక్క పనికి అంతరాయం కలగవచ్చు.
నా యొక్క శిష్యులు సామాన్యులు కారు. వారు చాలా తెలివైన వారు. నా కొరకై తమ ప్రాణాలను కూడా అర్పించగల భక్తి తత్పరులు. అంతేకాదు, నీవు తలపెట్టిన పనిని వారు తెలుసుకుంటే నీ యొక్క ప్రాణాలకు కూడా అపాయం రాగలదు. కావున చాలా జాగరూకతతో ప్రవర్తించు. ఎట్టి ఏకాంత ప్రదేశమును నా యొక్క శిష్యులు గుర్తించలేరో అట్టి ప్రదేశాన్ని నాకు చూపించు. నేను ముందుగా అక్కడికి చేరుకొని నీకు కపాలదానం చేయటానికి సిద్ధంగా ఉంటాను అని కాపాలికునికి హెచ్చరికలు చేసి తగు జాగ్రత్తలను కూడా చెప్పారు. కాపాలికుని మనస్సు ఆనందంతో నిండిపోయింది. ఒకే పనితో తన చిరకాల వాంఛ తీరిపోతోంది. మరియు లోకకంటకుడు, పాశుపత మత విద్వేషి, కాపాలికా మత నిందకుడు అయిన ఒక సన్యాసి యొక్క మరణం కూడా జరిగిపోతోంది. అందువలన పాశుపతాది మతస్థులందరూ తనని మెచ్చుకుంటారు. కైలాసవాసి అయిన పరమేశ్వరుడు కూడా అనుగ్రహిస్తాడు అని సంతోషించాడు. తన కోరిక నెరవేరపోతున్నందులకు కాపాలికుడు పరమానందభరితుడయ్యాడు. తన శరీరమంతా ఎముకల బూడిదను పూసుకున్నాడు. శంకరులు నిర్దేశించిన రహస్య ప్రదేశానికి వడివడిగా నడుస్తున్నాడు. మద్యపానం చేయటం వల్ల శరీరం అదుపు తప్పి అడుగులు తడబడుతున్నాయి. విభూతి రేఖలు ధరించాడు. ఎర్రటి వస్త్రాలను అర్ధనగ్నంగా కట్టుకున్నాడు. ఒక చేతిలో పొడుగాటి కత్తిని పట్టుకున్నాడు. మరొక చేతిలో నిలువెత్తు ప్రమాణమున్న త్రిశూలాన్ని స్వీకరించాడు. మద్యం అతిగా తాగటం వల్ల కళ్ళు ఎర్రగా ఉన్నాయి. కనుగుడ్లు ముందుకు పొడుచుకొని వచ్చాయి. మద్యపు మత్తులో నడక వేగం తగ్గింది. నెమ్మది నెమ్మదిగా నడుస్తూ తాను శంకరునికి సూచించిన ప్రదేశానికి బయలుదేరి వెళ్తున్నాడు. కాపాలికుడు నిర్దేశించిన రహస్య స్థలానికి శ్రీ శంకరులు శిష్యులెవ్వరికీ తెలియకుండా ముందుగానే వచ్చి చేరారు. ఎత్తైన రాతిబండ మీద దర్భాసనాన్ని ఉంచి దానిపై సుఖాసీనులై ఉన్నారు శంకరులు. తన యొక్క కపాలమును దానము చేయవలసియున్నది కావున ఎదురుగా ఉన్న పదునైన రాతిపై తన గడ్డమును ఆంచి రెండు చేతులను మోకాళ్లను వెనక్కి చాపి కనులు మూసుకొని కనుబొమ్మల మధ్య భాగంలో తన చూపును కేంద్రీకరిస్తూ సంకల్ప వికల్పములు లేనివారై ఇంద్రియ వ్యాపారములను నిలిపివేసి పరమాత్మ స్వరూపమును తనదిగా భావిస్తూ అహం బ్రహ్మాస్మి అనే భావనతో ధ్యానముద్రలో ఉండిపోయారు.
ఎటువంటి వంచన మోసము లేకుండా రహస్యంగా తనకు కపాలదానం చేయటానికి శంకరులు సర్వసన్నద్ధుడై ఉండటాన్ని కాపాలికుడు చాలా దూరం నుంచి చూసి ఆశ్చర్యంతో ఆనందపడిపోయాడు. అట్టి దివ్య దృశ్యాన్ని చూసిన అతని కండ్లలో కోటి కాంతులు మెరిశాయి. తన యొక్క చిరకాలపు దుష్కరమైన కోరిక ఇంత సులభంగా లభిస్తున్నందులకు ఆనంద పారవస్యంలో ఉండిపోయాడు. అదే సమయాన ఎక్కడో పాతాళ గంగలో పద్మపాదాచార్యుల వారు స్నాన విధులను పూర్తి చేసుకొని జపతపాదులను ఆచరిస్తూ పవిత్ర కృష్ణానదిని అర్ఘ్యపాద్యాదులతో అర్చిస్తున్నాడు. గంగామాతను పూజించి పద్మపాదాచార్యులు పాతాళగంగా ప్రవేశంలోకి ఇసుక తిన్నెలపై సుఖాసీనులై కొద్ది సమయం ధ్యానంలో ఉండిపోయారు. ఆ సమయంలో పద్మపాదునికి దుశ్శకునాలు కనిపించాయి. పిశాచముల అరుపులు వినిపిస్తున్నాయి, నక్కలు కూస్తున్నాయి, గుడ్లగూబలు అరుస్తున్నాయి, ఆకాశంలో గ్రద్దలు తిరుగుతున్నాయి. నిజమే, సాక్షాత్ శివస్వరూపుడైన శంకరుడు తన శరీరాన్ని అభిచారికా మంత్రవేత్తలకు దానమిచ్చు సమయం మంచిది ఎలా అవుతుంది? శంకర శిష్యుల యొక్క ఆరాధ్య దైవం అంతరించు సమయం మంచిది ఎలా అవుతుంది? వ్యాస భగవానుని ఆశలు నిరాశ కాబోతున్న సమయం మంచిది ఎలా అవుతుంది? అవతార పురుషుల ఆశయాలు పూర్తి కాకుండగానే మధ్యలో అంతరాయం వచ్చి వారు స్వర్గస్థులగు సమయం మంచిది ఎలా అవుతుంది? కాపాలికుని దుష్టమైన కోరికకు, క్రూరమైన అకృత్యానికి శంకరులు బలి అయ్యే సమయం మంచిది ఎలా అవుతుంది? ధర్మాన్ని రక్షించి సుస్థిరం చేయవలసిన పరమధర్మం నశించిపోయే సమయం మంచిది ఎలా అవుతుంది? అందువల్లే ప్రకృతి కూడా తన యొక్క కోపాన్ని, తీవ్రతను దుశ్శకునముల రూపంలో తెలియజేసింది. పద్మపాదుల వారికి ధ్యానం ముందుకు సాగటం లేదు. మనస్సు ఏదో కీడును శంకిస్తోంది. వెంటనే తన ఆరాధ్య దైవమైన నరసింహస్వామిని త్రికరణ శుద్ధితో మనస్ఫూర్తిగా ధ్యానించారు. అంతే, దూరంగా ఎక్కడో జరగబోచున్న దృశ్యం పద్మపాదుల మనఃఫలకంపై స్పష్టంగా కనిపించింది. ఒక చేతితో కత్తిని పట్టుకొని మరొక చేతితో త్రిశూలాన్ని ధరించి ఉన్మత్తుడైన కాపాలికుడు ధ్యాన సమాధి స్థితిలో ఉన్న తన దైవమైన శంకరుల శిరస్సును ఖండించటానికి సిద్ధమవుతున్న భయంకర దృశ్యం పద్మపాదుల కంటపడింది. ధ్యానస్థితిలో ఉన్నప్పుడు భూత భవిష్యత్ వర్తమానముల యొక్క స్థితిగతులను తెలుసుకునే సామర్థ్యం సహజంగా పద్మపాదుల వారికి సిద్ధించింది. అట్టి దివ్య శక్తిని ఇంతవరకు పద్మపాదులు ఎక్కడా ప్రయోగించి ఉండలేదు. గురుదేవుల అనుగ్రహంతో తనకు ఇట్టి మహత్తర శక్తి లభించినందులకు కొద్దిపాటి సంతోషం మాత్రం కలిగింది.
కానీ ఈ రోజున ఆ దివ్యశక్తియే తన గురుదేవుల యథార్థ స్థితిని తెలిపినందులకు ఆశ్చర్యపోయాడు. మరుక్షణంలో పద్మపాదుడు భయపడిపోయాడు. భయం కోపంగా మారింది. కోపం ఆవేశంగా రూపుదిద్దుకుంది. తన ఆరాధ్య దైవమైన ఉగ్ర నరసింహుని తీవ్రంగా స్తుతించి మంత్ర జపం చేశాడు. భరతుని వంటి తమ్ముడు, హనుమంతుని వంటి బంటు, పద్మపాదుని వంటి శిష్యుడు లోకంలో మరెక్కడా ఉండరు అని సూక్తికి ఆధారమైన సమయం ఆసన్నమైంది. తన గురుదేవులకు జరుగుతున్న రాక్షస కృత్యాన్ని చూసి సహించలేని స్థితిలో పద్మపాదుడు వెంటనే అహం బ్రహ్మాస్మి అంటే అక్కడ నారసింహం అస్మి అనుకోవాలి అనే భావనతో మంత్ర జపాన్ని తీవ్రతరం చేశాడు. నరసింహస్వామిని తలచినదే తడవుగా శ్రీ నరసింహస్వామి వారు కరుణాకటాక్ష రూపమైన చూపులతో పద్మపాదుణ్ణి చూశారు. అంతే, మరుక్షణంలో పద్మపాదుడే ఉగ్ర నరసింహుడిగా మారిపోయాడు. ముఖం నుండి అగ్నిజ్వాలలు బయటికి వస్తున్నాయి. వాడి అయిన కోరలు నోటిలో ఉద్భవించాయి. చీల్చి చెండాడుటకు యోగ్యమైన వాడి అయిన గోళ్లు పెరిగిపోయాయి. నిప్పుల కనికవలే నాలుక ముఖము నుండి వ్రేలాడుతోంది. ఇట్టి భయంకరమైన రూపంతో సింహగర్జన చేశాడు పద్మపాదుడు. పద్మపాదుని సింహగర్జనకు భూమి కంపించిపోయింది. ఆకాశం బ్రద్దలైనట్లుగా శబ్దాలు వినిపించాయి. సముద్రాలు ఉప్పొంగాయి. గాలి స్తంభించిపోయింది. నృసింహావతారం దాల్చిన పద్మపాదుడు పాతాళగంగ నుండి ఒక్క అంగతో ఉరకలు వేస్తూ శంకరులున్న ప్రదేశానికి వచ్చేశాడు. తన వాడి అయిన గోళ్లతో కాపాలికుని చీల్చివేశాడు. ముఖములోని కోరలతో కాపాలికుని శిరస్సును కొరికివేశాడు. ప్రహ్లాదుని రక్షించిన నృసింహస్వామి వలె ఆ క్షణంలో పద్మపాదుడు కనిపించాడు. దేవతలందరూ ఇట్టి వింత దృశ్యాన్ని ఆకాశం నుండి చూస్తున్నారు. వినబడుతున్న అరుపులకు గర్జనలకు భయపడిన శంకర శిష్య గణమంతా అక్కడికి చేరుకుంది. క్షణకాలంలో కాపాలికుడు విగతజీవుడై నేల మీద పడిపోయాడు. సమాధి స్థితి నుండి శంకరులు మెల్లగా కనులు తెరిచి చూశారు. జరిగినదంతా గ్రహించారు. తన చూపులను నృసింహరూపంలోనున్న పద్మపాదునిపై మరలించారు. మెడపై జూలుతో 1000 సూర్యుల కాంతితో నృసింహరూపంలో ఉన్న పద్మపాదుని గుర్తించారు. ప్రతి రోమకూపం నుండి అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేస్తున్న పద్మపాదుణ్ణి శాంతింపచేయవలసిన అవసరం ఆసన్నమైంది.
కల్పాంతోజ్వలజృంభమాన అని మొదలైన స్తోత్రాలతో నరసింహస్వామిని శాంతింపచేసి పద్మపాదునికి సహజ రూపం వచ్చినట్లు శంకరులు నృసింహుని స్తుతించారు. ఏమీ తెలియని వాని వలె పద్మపాదుడు గురుదేవులకు నమస్కరించాడు. మిగిలిన శిష్య సమూహమంతా ఆశ్చర్యం నుండి బయటపడి శంకర గురుదేవులకు పాదాభివందనం చేశారు. శంకర శిష్యులందరూ పద్మపాదుని వద్దకు చేరి ఏం జరిగింది అని స్నేహపూర్వకంగా అడిగారు. పద్మపాదుడు కూడా జరిగిన విషయాలను నెమ్మది నెమ్మదిగా గుర్తు చేసుకున్నాడు. తన ఉపాస్య దైవమైన నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో మనందరికీ మన గురుదేవులు లభించారు అని జరిగిన విషయాలన్నీ సమగ్రంగా విపులంగా తెలియజేశాడు. అంతేకాదు, శ్రీ నృసింహస్వామి వారి యొక్క కథను చదివిన వారికి, వినిన వారికి, చెప్పిన వారికి, వ్రాసిన వారికి అందరికీ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది అన్నారు. అసాధ్యమైన కార్యములు కూడా ఫలవంతమవుతాయని, ఆయురారోగ్య ఐశ్వర్యాదులతో అభివృద్ధి చెందుతారని, బ్రహ్మ రాక్షస, భూత ప్రేత, పిశాచ, శాకిని, ఢాకిని మొదలైన సర్వగ్రహ బాధలు నశిస్తాయని, అభిచారిక మంత్ర ప్రయోగం వల్ల కలిగిన బాధలన్నీ తొలగిపోతాయి, సుపుత్ర ప్రాప్తి కలుగుతుంది, అకాల మృత్యువు పారిపోతుంది, భక్తి జ్ఞాన వైరాగ్యములు కలుగుతాయి అని నృసింహావతార కథను వినిపించి ఫలశ్రుతి కూడా తన స్నేహితులకు వినిపించారు. శంకరులు మరికొద్ది దినాలు శ్రీశైల క్షేత్ర పరిసర ప్రాంతములయందు సంచారం చేస్తూ తత్వబోధనలను చేస్తూ అద్వైత సిద్ధాంతమును ప్రతిష్ఠిస్తూ ఆ క్షేత్రాన్ని పరమ పావనంగా తీర్చిదిద్దారు. భ్రమరాంబ సహిత శ్రీ మల్లికార్జున స్వామిని తనివి తీరా స్తోత్రం చేయాలని సంకల్పించి శివానందలహరి అను పేరుతో శిఖరిణీ వృత్తంలో 100 శ్లోకములతో కూడిన శతకమును వ్రాసి శివభక్తులకు మహోపకారాన్ని చేశారు. అక్కడ నుండి బయలుదేరి హరిహరనాథ క్షేత్రాన్ని దర్శించాలని శ్రీ శంకరులు సంకల్పం చేశారు. పరమేశ్వరుడు నివాసముంటున్న కైలాసము కంటే, శ్రీ మహావిష్ణువు నివాసముంటున్న వైకుంఠం కంటే ఈ క్షేత్రం గొప్పదని భక్తుల యొక్క భావన. కైలాసంలో శివుడు మాత్రమే ఉంటాడు, వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు మాత్రమే ఉంటాడు. ఈ క్షేత్రంలో హరిహరులు ఇద్దరూ ఏకకాలంలో దర్శనమిస్తారు. హరిహర క్షేత్రం భక్తజనులకందరికీ కల్పవృక్షం వంటిది. హరిహరస్వామిని దర్శించిన వెంటనే అన్ని పాపములు నశించిపోతాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలుగుతుంది. ఈ విధంగా హరిహర క్షేత్రం భక్తులకు ఆరాధ్య క్షేత్రమైంది.